హలో అండి, గోరింటాకుతో అయితే టిప్ అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఇలా గోరింటాకు పెట్టుకున్నాక మనకు ఆరుతుంది కదా, ఇది ఆరిన తర్వాత అయితే పడేయకుండా దీంతో ఒక యూజ్ఫుల్ టిప్ అయితే చూపించబోతున్నాను. మరి మరి అది ఎలా ఏంటి అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఇలా మనం గోరింటాకు పెట్టుకున్నాక ఆరిన తర్వాత పడేస్తుంటాం కదా, దాంతో అయితే టిప్ అయితే చేయబోతున్నాను. మరి లేట్ ఎందుకు, ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి.
చూసారు కదా, ఇదైతే మనం పెట్టుకోగా మిగిలింది కొంచెం ఉంటే పెట్టానమాట. అలాగే ఇప్పుడైతే మనం పెట్టుకుంది ఇలా పడే వేస్ట్గా పడేయకుండా ఇలా రెండు గంటల సేపు అలా పెట్టుకొని తీసేసి ఉంటాం కదా, కాళ్ళకు కానీ అలా పెట్టేసుకొని ఇలా మిగిలింది వేస్ట్ చేయకుండా ఇలా పట్టీలు అయితే క్లీనింగ్ అయితే చేసుకోండి. చాలా యూజ్ అవుతుంది అనమాట మీకు కూడా. పొడితో కాకుండా ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా యూజ్ అవుతుంది. ఇప్పుడైతే ఫస్ట్ అయితే నేను పెట్టి ఇంకా మామూలుగా మనం వేళ్ళకి పెట్టుకొని తీసేసింది అనమాట. కొంచెం ఉంటే ఇంకా ఇందులోకి కలిపేశాను. ఇప్పుడు వచ్చేసి నేనైతే పట్టీలు అయితే ముందుగా వీటిని కొంచెం దీంట్లోకి అయితే వేసుకోవాలి. మన పట్టీలు ఉన్నాయి కదా, చూసారు కదా, బ్లాక్గా ఉన్నాయి చూడండి, చూస్తున్నారా బ్లాక్గా పట్టీలు అయితే ఫస్ట్ చూపిస్తాను మీకైతే. ఇక్కడ పైన వచ్చేసి బాగా మురికిగా అయిపోయాయి చూడండి. ఇక్కడ చూడండి పట్టీలు మొత్తం బ్లాక్ అయిపోయాయి కదా ఇక్కడంతా కూడా. ఇప్పుడైతే మనకి ఇది చాలా యూజ్ అవుతుంది అనమాట. మీరు కాళ్ళకు పెట్టుకున్నప్పుడు ఒకసారి మెట్టెలు కూడా గమనించండి, అప్పటికి కొంచెం తేడా అయితే మనం గోరింటాకు పెట్టుకున్నప్పుడు. ఇప్పుడు ఇందులో ఇలా కలిపేసేయాలన్నమాట గోరింటాకులో. మీ దగ్గర ఇంకా వెండి వస్తువులు ఏవైనా కానీ చైన్లు కానీ మెట్టెలు కానీ అలా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకుందాం. ఇప్పుడు మీకు టైం ఉంటే రెండు గంట పొద్దున్న నానేసుకొని సాయంత్రం అలా ఫ్రీగా ఉన్నప్పుడు చేసుకోండి, లేదంటే రెండు గంటల సేపు అయినా నాననిచ్చుకోవాలి ఇందులో. ఇప్పుడు మనం ఇందులోకి ఒక హాఫ్ అన్ని వాటర్ అయితే వేద్దాము. వేసుకొని ఇది మునిగే వరకు ఇలా చేత్తో అయితే కలిపేసుకుందాము ఒకసారి. చూసారు కదా, ఇవి మొత్తం పట్టీలు వచ్చేసి ఇందులో మునిగిపోవాలి. ఇలా మనకి చేతికి పెట్టుకుంది ఇలా గట్టిగా ఉంటుంది కదా, ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటే వస్తుందన్నమాట, మెత్తగా అయిపోతుంది. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ అయితే వేసుకుందాం. మీ దగ్గర ఇంకా పెట్టుకోగా మిగిలిన గోరింటాకుతో కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇలా పడేయకుండా ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. మనం రెండు గంటలు మూడు గంటలు అలా పెట్టుకొని తీసేస్తూ ఉంటాం కదా, అలా అన్నమాట. ఇప్పుడు ఇలా చేత్తో ఒకసారి బాగా కలిపేసుకొని మనం ఈవినింగ్ వరకు అయితే పెట్టేసుకుందాం. ఇలాగే ఎప్పుడైనా ఆకు ఉన్నప్పుడు వేలకు పెట్టుకుంది ఉంటుంది కదా, వేస్ట్ చేయకుండా ఒకసారి ఇలా పట్టీలు క్లీనింగ్ కానీ చైన్స్ కానీ ఏవైనా మీ దగ్గర ఏవైనా ఉంటే వెండి వస్తువులు దాన్ని క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగే ఈవినింగ్ వరకు అయితే పెట్టేసుకుందాము. చూసారు కదా, ఇలా కొంచెం వాటర్ అయితే వేసేసుకొని ఇలాగే పెట్టేసుకుందాం ఈవినింగ్ వరకు. ఈవినింగ్ అయితే చూద్దాం మళ్ళీ. అయితే ఈవినింగ్ అయితే చూద్దాం రండి. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ అయితే మనమైతే ఇలాగే పెట్టేసాం కదా.
ఇప్పుడు వచ్చేసి తీద్దాం పట్టీలను అయితే. నేనైతే మార్నింగ్ నానబెట్టేసాను, ఇప్పుడైతే ఈవినింగ్ అయితే తీస్తున్నాను అనమాట.
స్మెల్.
ఇప్పుడైతే వీటిని మనం వేస్ట్ బ్రష్ ఉంటుంది కదా, ఏదైనా వేస్ట్ బ్రష్తో అయితే క్లీన్ చేసేసుకుందాము. ఇలా కింద పెట్టేసుకొని క్లీన్ అయితే చేద్దాము. మనకైతే ఆల్మోస్ట్ ఇక్కడ కలర్ అయితే చేంజ్ అయింది చూడండి. ఇలా బ్రష్ బ్రష్తో అయితే క్లీన్ చేసేసుకోవాలి. వేస్ట్ బ్రష్ ఏదైనా ఉంటుంది కదా, ఇలా ఇలా మనం వేస్ట్గా గోరెంటాకు పడేస్తూ ఉంటాం కదా, ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం కాళ్ళకి పెట్టుకున్నది కానీ ఇట్లా ఇంకా మనం పట్టీలు క్లీన్ బ్రష్తో అయితే ఎలా చేసుకుంటామో అలాగే పీతాంబరి అట్లా చాలా యూస్ చేస్తుంటాం కదా, ఒకసారి దీన్ని కూడా యూస్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇలా అంతా కూడా బ్రష్తో క్లీన్ చేసేసుకుందాము. ఈజీగా మనం వేస్ట్గా పడేసే గోరింటాకుతో అయితే క్లీనింగ్ టిప్ అనమాట. మరి ఇంతవరకు ఎవరైనా చెప్పారో లేదో కామెంట్ అయితే చేయండి. మనం పట్టీలు వెండివి కానీ ఏదైనా కానీ, మీరు వెండి వస్తువులు ఏదైనా కానీ, లేకుంటే మన పూజ సామాగ్రి ఉంటుంది కదా గోరింటాకు, మరి దాన్ని మనం వాడి పడేసిన దాంతో కడగకూడదు. ఇలాగే అది రెండు చేసేసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ కూడా చేసేసుకోవాలన్నమాట. ఇలా బాగా రుద్దుకుందాము. ఇక్కడ సైడ్ కూడా రుద్దేసుకుందాము. చూసారు కదా, మనకి కలర్ అనేది ఇక్కడ బాగా అంతా కూడా వైట్ అయిపోయింది చూడండి. అప్పుడే మనకు ఆల్మోస్ట్ ఇలా రుద్దుకుంటే పూర్తిగా అనేది పోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. పూజ సామాగ్రి అని చెప్పాను కదా, మనము మరి పెట్టుకున్న దాంతో ఈ పూజ సామాగ్రిని క్లీన్ చేసుకోకూడదు చూడండి. అంటే మనం మిగిలితే మటుకు ఇలా ట్రై చేయండి గోరెంటాకు. ఇప్పుడు ఇంకోటి కూడా క్లీన్ అయితే చేసేస్తాను. ఇప్పుడు ఇంకోటి కూడా క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను చూడండి. ఇంకోటి కూడా క్లీన్ చేసేసుకుందాం. మీరు కావాలంటే ఇట్లా కింద లేకుండా ఇలా చేతి మీద పెట్టుకొని ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలాగే రెండు పట్టీలు కూడా క్లీన్ చేసేసుకునాలి. చూద్దాం ఇంకా యూజ్ అవుతుందో లేదో, మీకు అయితే కడిగి చూపిస్తాను ఇప్పుడు. ఇలాగే రెండు చేసేసుకున్న తర్వాత ఇది కూడా బ్యాక్ సైడ్ కూడా క్లీన్ చేసేసుకుందాము. చూసా ఇప్పుడైతే బ్యాక్ సైడ్ కూడా క్లీన్ అయితే చేసేసుకుంటున్నాం చూడండి. ఇలా రెండు సైడ్ల క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వచ్చేసి మంచి వాటర్లో ఇవైతే క్లీన్ చేసేసుకున్నాం చూడండి. మంచి వాటర్లో అయితే కడుక్కుందాం ఒకసారి. చూసారు కదా, మీరే తేడా అయితే మనం ఫస్ట్ చేసిన దానికి ఇప్పటికి తేడా అయితే గమనిస్తున్నారు అనుకుంటున్నా నేను. చూసారు కదా ఎంత తెల్లగా అయ్యాయో. ఇలా వాటర్లో కడిగేసుకొని ఇంకోసారి మంచి వాటర్లో కడిగేసుకుందాము.
చూసారా, వైట్ అయితే అయ్యాయి. ఇప్పుడు ఇంకోసారి మళ్ళీ ఇంకోసారి వాటర్లో అయితే కడిగేద్దాము. ఇలా రెండు సార్లు అయితే కడిగేసుకుందాం మంచి వాటర్లో. తేడా అయితే మీరే చూడండి ఫస్ట్కి ఇప్పటికి అయితే. చూడండి, ఫస్ట్ ఇక్కడే పెట్టి చూపించాను, మళ్ళీ మీకు ఇప్పుడు ఇక్కడ పెట్టి చూపిస్తుంది అనమాట. తేడా అయితే మీరే గమనించండి. చాలా అంటే చాలా వైట్గా అయితే అయ్యాయి. మనం బయట పెట్టించుకుంటాం కదా బంగారు షాప్కి వెళ్ళి అయితే అక్కడ చేపించుకున్నట్లు వచ్చినాయి అనమాట. కలర్ వచ్చేసి చూస్తున్నారు కదా, వైట్గా ఎంత బాగా వచ్చినాయో పట్టీలు అయితే. ఇట్లా బ్యాక్ సైడ్ కూడా చాలా బాగా తెల్లగా అయ్యాయి చూడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. చాలా వైట్ అవుతాయి. ఫస్ట్ దానికి ఇప్పటికి మీరే తేడా అయితే గమనించండి. ఇలా వేస్ట్ గో మనం పెట్టుకున్న పడేసే గోరింటాకుతో ఈ టిప్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి యూజ్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. ఫస్ట్ నేను చూపించిన దానికి ఇప్పటికి చాలా అయితే తేడా ఉంది కదా, మీరే గమనించండి ఒకసారి. చాలా అంటే చాలా తేడా అయితే ఉందన్నమాట. మరి ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే నేను చేసిన ఈ టిప్ ఎలా ఉందో చూసి కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.